కూటమి ప్రభుత్వంపై వ్యతిరేకంగా గాజువాక నియోజకవర్గంలో వైస్సార్సీపీ ఆధ్వర్యంలో వెన్నుపోటు దినంను తిప్పల దేవన్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. పాత గాజువాక నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు భారీ సంఖ్యలో వైసీపీ శ్రేణులు ర్యాలీ నిర్వహించారు. ఎన్నికల ముందు సూపర్ సిక్స్ పేరుతో నమ్మించి ఓట్లు వేయించుకుని అనంతరం ఒక్క హామీని కూడా అమలు చేయని చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన వెంటనే నిరుద్యోగులకు ఉపాధి, ఉద్యోగాలు లేని వారికి జీవన భృతి, పిల్లలకు తల్లికి వందనం, మహిళలకు ఆర్టీసీ ఫ్రీ బస్ ఇలా ఎన్నో హామీలు ఇచ్చిన చంద్రబాబు నమ్మి మోసపోయిన ప్రజలు. వెన్నుపోటు రాజకీయాలు చేయడమే చంద్రబాబు నాయుడు పని. ఇచ్చిన హామీలు అమలు చేసే వరకు పోరాటం సాగిస్తాం. అనంతరం గాజువాక తహసీల్దార్కి మాజీ ఎమ్మెల్యేలు తిప్పల నాగిరెడ్డి, చింతలపూడి వెంకటరామయ్య, ఉరుకుటి చందు, కార్పొరేటర్లు తదితరులు పాల్గొన్నారు.
పూర్తయిన సందర్భంలో మరి కూటమి ప్రభుత్వం ఎలక్షన్ ముందు ఇచ్చిన హామీలు ఏ ఒక్కటి కూడా అమలు చేయలేదు. జగన్ గారు ఇచ్చిన పెన్షన్ మూడు వేలకు వెయ్యి రూపాయలు ఇచ్చి అదనంగా ఇవ్వడం తప్పితే కొత్తగా ఒక్క హామీని కూడా ఇంప్లిమెంట్ చేయలేదు. ఇది ప్రజల్లో మోసం చేయడం, దగా చేయడం, ఆశ చూపించి మోసగించుకొని ఓట్లు వేయించుకొని ఈవేళ ప్రజలందరికీ కూడా మోసం చేసినటువంటి ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం. ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి దుర్మార్గాలు అయితే అది వర్ణాతీతం. వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులే కావచ్చు, ఎక్స్ ఎమ్మెల్యేలు, మంత్రులు అందరినీ కూడా, కార్యకర్తల్ని అందరినీ కూడా ఎర్రాస్ చేసి భయభ్రాంతులు చేసి రోడ్డు మీదకి ఎక్కకుండా చేయాలనేది కూటమి ప్రభుత్వం తాలూకా ఉద్దేశం. కారణం, ఒక్క సంక్షేమ పథకాలను కూడా ఇంప్లిమెంట్ చేయలేదు కనుక జనాలు కూటమి రోడ్డు ఎక్కేట పరిస్థితి కానీ కల్పిస్తే జనాలు తండోపతండాలుగా వచ్చి మరి తెలుగుదేశం ప్రభుత్వ ప్రతినిధులు కానీ, జనసేన ప్రభుత్వ ప్రతినిధులు కానీ, బీజేపీ ప్రభుత్వ ప్రతినిధులు కానీ ఏ ఒక్కరిని కూడా రోడ్డు మీద తిరగనిచ్చే పరిస్థితి లేదు. ఇది అందుకే ప్రజలు కూడా ఎక్కడ నిలదీసి అడుగుతారని భయభ్రాంతులు సృష్టించి ఎవరిని రోడ్డు ఎక్కకుండా చేసి పోలీసు రాజ్యం ప్రకారంగా మరి లోకేష్ గారు చెప్పినట్టు రెడ్ రెడ్ బుక్ పరిపాలన.
అందరూ కూడా రాష్ట్ర కమిటీ అందరూ కూడా పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అన్ని వార్డుల నుంచి పాల్గొని ఈరోజు కార్యక్రమం జయప్రదం చేశారు. మరి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలన్నీ కూడా మనందరికీ తెలుసు.
నేను ఉన్నాను బావా.
సూపర్ సిక్స్ అని చెప్పి మరి సూపర్ సిక్స్లో కేవలం ఒకే ఒక పథకం తప్ప, ఆ పెన్షన్ పథకం తప్ప వేరే ఏ పథకం కూడా అమలు కావట్లేదు.
మీరు పడితే సెంటర్ పడుతున్నావా?
మరి దీని మీద ప్రజల తరపున ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా మరి ప్రజల తరపున అడిగేందుకు ఈరోజు ఈ కార్యక్రమం.
మేరకు ఇవాళ ఎన్నుపోటు దినంగా ఈ రాష్ట్రాన్ని అంతటినీ కూడా వెన్నుపోటు ఆవిర్భావ దినోత్సవంగా ఏర్పాటు చేసి మరి ప్రతి కలెక్టర్ ఆఫీస్కి, ఎంఆర్ఓ ఆఫీసులకి కూడా మరి మెమోరాండాలు ఇవ్వడం జరిగింది.
సంతు చిన్న పైకి లేపుకుని ఇది పడుతుంది.
గతంలో సూపర్ సిక్స్ అని చెప్పేసి ఎన్నో పథకాలు అనౌన్స్ చేశారు.
ఓకే.
మీరందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నటువంటి పథకాలే డబ్బులు లేవు, పథకాలు ఎలాగ ఇస్తాడని చెప్పి ఆయన ప్రభుత్వం వచ్చిన వెంటనే అఫీషియల్గా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నటువంటి అప్పుడు ఉన్నటువంటి అప్పు ఏడు లక్షల కోట్లు, అది తెలుగుదేశం ప్రభుత్వం.